బైబిల్లోని పాత నిబంధనలో 5 రకాల బలులు ఉన్నాయి. వీటిలో ప్రతిదానికి ప్రత్యేక ఉద్దేశము, పద్ధతి ఉంది. ఈ 5 రకాల బలులను గురించి తెలుసుకుందాం. మొదటిది దహన బలి. ఇది పూర్తిగా దేవునికి అర్పించే బలి. దేవుని ఎడల పూర్తి సమర్పణ, భక్తిని తెలియజేస్తుంది. అనుకోకుండా చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా కూడా ఉంటుంది. రెండవది నైవేద్య బలి. ఇది ధాన్యము, నూనె లేదా పిండితో చేసే అర్పణ. దేవుడిచ్చిన సమృద్ధికి కృతజ్ఞతాస్తుతులు చెప్పడానికి దేవునికి భోజనం అర్పించినట్లుగా ఉంటుంది. మూడవది సమాధాన బలి. ఇది దేవునితో, తోటి మనుషులతో శాంతియుత సంబంధాన్ని వ్యక్తపరుస్తుంది. ఈ బలిని అర్పించిన వారు యాజకులు కలిసి తినేవారు. నాలుగవది పాప పరిహారార్థ బలి. ఇది తెలియకుండా చేసిన పాపాల నుండి లేదా అపవిత్రత నుండి శుద్ధి పొందడానికి తప్పనిసరిగా అర్పించవలసిన బలి. ఐదవది అపరాధ బలి. ఇది ఇతరులకు లేదా దేవుని పవిత్ర వస్తువులకు వ్యతిరేకంగా చేసిన నిర్దిష్ట తప్పులకు, ముఖ్యంగా పరిహారం చెల్లించాల్సిన తప్పులకు ప్రాయశ్చిత్తం కోసం అర్పించే బలి. ఈ బలులన్నీ యేసుక్రీస్తు చేసిన అంతిమ బలికి సూచనగా ఉండేవి. క్రొత్త నిబంధన ప్రకారం యేసు ఒకసారే తన్ను తాను అర్పించుకోవడం ద్వారా ఈ పాత నిబంధన బలులన్నిటినీ పూర్తి చేశారు. మన పాపాలకు పరిపూర్ణ ప్రాయశ్చిత్తం చేశారు.